మద్య నిషేధం అమలు చేస్తానని మాయమాటలు చెప్పి అధికారంలోకి రాగానే మద్యాన్నే ప్రధాన వనరుగా మార్చుకున్నాడు జగన్ రెడ్డి. జగన్ రెడ్డి మద్యం కాపురాల్లో చిచ్చు పెడుతుంది, మానవ సంబంధాలను ధ్వంసం చేస్తోంది. జగన్ రెడ్డి తన పిచ్చి జే బ్రాండ్లను తాగించి ప్రజారోగ్యాన్ని గుల్ల చేస్తున్నాడు. మద్యం కారణంగా పేదల ఆర్థిక పరిస్థితి దయనీయ స్థితిలోకి జారిపోతోంది. ఐదేళ్ల పాలనలో మద్యం విక్రయం ద్వారా జగన్ రెడ్డి పిండుకున్నది ఒకటి పాయింట్ ఐదు నాలుగు లక్షల కోట్ల రూపాయలు. మొత్తంగా ఐదేళ్లలో ప్రజలు నష్టపోయిన మొత్తం సంపద విలువ మూడు పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్ల రూపాయలు. నయవంచన చేసిన జగన్ రెడ్డిని పంపేద్దాం, బాబును మళ్లీ రప్పిద్దాం. మద్య నిషేధం అమలు చేస్తానని మాయమాటలు చెప్పి అధికారంలోకి రాగానే మద్యాన్నే ప్రధాన వనరుగా మార్చుకున్నాడు జగన్ రెడ్డి. జగన్ రెడ్డి మద్యం కాపురాల్లో చిచ్చు పెడుతుంది, మానవ సంబంధాలను ధ్వంసం చేస్తోంది. జగన్ రెడ్డి తన పిచ్చి జే బ్రాండ్లను తాగించి ప్రజారోగ్యాన్ని గుల్ల చేస్తున్నాడు. మద్యం కారణంగా పేదల ఆర్థిక పరిస్థితి దయనీయ స్థితిలోకి జారిపోతోంది. ఐదేళ్ల పాలనలో మద్యం విక్రయం ద్వారా జగన్ రెడ్డి పిండుకున్నది ఒకటి పాయింట్ ఐదు నాలుగు లక్షల కోట్ల రూపాయలు. మొత్తంగా ఐదేళ్లలో ప్రజలు నష్టపోయిన మొత్తం సంపద విలువ మూడు పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్ల రూపాయలు. నయవంచన చేసిన జగన్ రెడ్డిని పంపేద్దాం, బాబును మళ్లీ రప్పిద్దాం. మద్య నిషేధం అమలు చేస్తానని మాయమాటలు చెప్పి అధికారంలోకి రాగానే మద్యాన్నే ప్రధాన వనరుగా మార్చుకున్నాడు జగన్ రెడ్డి. జగన్ రెడ్డి మద్యం కాపురాల్లో చిచ్చు పెడుతుంది, మానవ సంబంధాలను ధ్వంసం చేస్తోంది. జగన్ రెడ్డి తన పిచ్చి జే బ్రాండ్లను తాగించి ప్రజారోగ్యాన్ని గుల్ల చేస్తున్నాడు. మద్యం కారణంగా పేదల ఆర్థిక పరిస్థితి దయనీయ స్థితిలోకి జారిపోతోంది. ఐదేళ్ల పాలనలో మద్యం విక్రయం ద్వారా జగన్ రెడ్డి పిండుకున్నది ఒకటి పాయింట్ ఐదు నాలుగు లక్షల కోట్ల రూపాయలు. మొత్తంగా ఐదేళ్లలో ప్రజలు నష్టపోయిన మొత్తం సంపద విలువ మూడు పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్ల రూపాయలు. నయవంచన చేసిన జగన్ రెడ్డిని పంపేద్దాం, బాబును మళ్లీ రప్పిద్దాం. మద్య నిషేధం అమలు చేస్తానని మాయమాటలు చెప్పి అధికారంలోకి రాగానే మద్యాన్నే ప్రధాన వనరుగా మార్చుకున్నాడు జగన్ రెడ్డి. జగన్ రెడ్డి మద్యం కాపురాల్లో చిచ్చు పెడుతుంది, మానవ సంబంధాలను ధ్వంసం చేస్తోంది. జగన్ రెడ్డి తన పిచ్చి జే బ్రాండ్లను తాగించి ప్రజారోగ్యాన్ని గుల్ల చేస్తున్నాడు. మద్యం కారణంగా పేదల ఆర్థిక పరిస్థితి దయనీయ స్థితిలోకి జారిపోతోంది. ఐదేళ్ల పాలనలో మద్యం విక్రయం ద్వారా జగన్ రెడ్డి పిండుకున్నది ఒకటి పాయింట్ ఐదు నాలుగు లక్షల కోట్ల రూపాయలు. మొత్తంగా ఐదేళ్లలో ప్రజలు నష్టపోయిన మొత్తం సంపద విలువ మూడు పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్ల రూపాయలు. నయవంచన చేసిన జగన్ రెడ్డిని పంపేద్దాం, బాబును మళ్లీ రప్పిద్దాం.